గుండె నిండా గుడిగంటలు జూలై 16 ఎపిసోడ్. తల్లిపై ప్రేమతో ఏడిపించేసిన బాలు, అల్లాడించే సీన్. గుండె నిండా గుడిగంటల సీరియల్ రోజు రోజుకి కొత్త ట్విస్టులతో ఆకట్టుకుంటుంది. ఇక నేటి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ఒకవైపు ప్రభావతి రోహిణిని తన మలేషియా తండ్రి కోసం వాయిస్తుంది. ఈ క్రమంలోనే మలేషియా మామయ్య రీ ఎంట్రీ ఇచ్చాడు. అది విద్యా రోహిణిల ప్లాన్లో భాగంగానే జరిగింది. అయితే నేటి కథనంలో బాలు ఎమోషనల్ అవ్వడం మనసుల్ని మెలిపెట్టేసింది. అసలు ఏం జరిగింది, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి 2 రోజుల నుంచి ప్రభావతి రవి శృతిల కోసం భోజనం సరిగ్గా చేయడం లేదని గుర్తించిన బాలు ఇంటికి బిర్యానీ తెస్తాడు. ప్రభావతి తింటేనే మేము తింటాం అని అంతా అనడంతో తినమని ప్రభావతిని బలవంతం చేస్తాడు. ఇక ప్రభావతి తినను అనేసరికి రవిగాడు ప్రేమగా చేసి పంపిస్తే తినవా, సర్లే పడేస్తానులే అని బిల్డప్ కొడతాడు బాలు. అదే నిజమనుకొని ప్రభావతితో సహా అంతా తినేస్తారు. నిజానికి బాలు అబద్ధం చెప్పి ఉంటాడని మనం నిన్నే ఊహించాం. ఆ నిజం ఈరోజు మీనా కారణంగా బయటపడింది. బిర్యానీ తినేటప్పుడు ప్రభావతికి రోహిణి మలేషియా తండ్రి గురించి గుర్తొస్తుంది. అప్పుడే నిలదీస్తుంది. అయితే బాలు కనీసం ప్రశాంతంగా తినని అమ్మా అంటూనే నువ్వు తిను పార్లరమ్మా అంటూ సర్ది చెప్పి ప్రభావతికి అడ్డుపడతాడు. దాంతో ప్రభావతి సరే తినేశాక మాట్లాడుతాలే అంటుంది. లక్కీగా మరిచిపోయింది అని రోహిణి అనుకుని తన గదిలో సేద తీరుతుంటే ప్రభావతి ఎంట్రీ ఇస్తుంది. రోహిణికి చుక్కలు చూపిస్తుంది. మీ నాన్న మలేషియా నుంచి వచ్చాడా సరే, లేదంటే నీకు జీవితమే ఉండదు జాగ్రత్త అన్న రేంజ్లో వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది ప్రభావతి. మరోవైపు బాలు గదిలో ఉండగా మీనా జీలకర్ర వాటర్ తెచ్చి తాగమంటుంది బాలు. బిర్యానీ తిన్నారు కదా, తాగండి మంచిగా ఉంటుంది అంటుంది మీనా. అవును బిర్యానీ ఎలా ఉంది అంటాడు బాలు మీనాని జీలకర్ర వాటర్ తాగుతూ. బిర్యానీలానే ఉంది కానీ రవి చేసినట్లుగా లేదు. నిజం చెప్పండి, అది రవి చేసి పంపించింది కాదు కదా అంటుంది సూటిగా చూస్తూ. బాలు చాలాసేపు రవినే పంపించాడు అని వాదిస్తాడు కానీ దొరికిపోతూ ఉంటాడు. అవును నిజమే, రవిగాడు పంపలేదు, మరేం చేయను, అమ్మ తినలేదు అని నాన్న తినలేదు. నాన్న ఎక్కువసేపు ఆకలితో ఉండలేడు కదా, అందుకే ఎలా అయినా తినిపించాలి అనుకున్నాను అంటాడు బాలు బాధగా. వెంటనే మీనా మామయ్య గారంటే మీకు ఎంత ప్రేమ, కానీ అత్తయ్య గారు 2 రోజుల నుంచి సరిగ్గా తినకపోతే ఆవిడ తినాలి అనే కదా మీరు ఇలా చేశారు అంటుంది మీనా కళ్ళ నిండా నీళ్లతో బాలు వైపు చూస్తూ.
బాలు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మీనా మాట్లాడుతూనే ఉంటుంది. బాలు ఆవేదనగా వింటూ ఉంటాడు. ఆవిడ మమ్మల్ని ఒక్క మాట అంటే మీరు రెండు అంటారు. కానీ ఆవిడ బాధపడితే మాత్రం మీరు చూస్తూ ఊరుకోలేరు అవునా అంటుంది మీనా ఎమోషనల్గా చూస్తూ. తెలియదు అంటాడు బాలు బాధగా. అంటే అంటుంది మీనా. ఏమో నిజంగా నాకు తెలియదు. కానీ మా అమ్మ నిన్న నన్ను అన్న మాటలన్నీ ఈ రోజుకి మర్చిపోతాను. ఈ రోజు అన్నవన్నీ రేపటికి గుర్తుండవు. ఏ రోజుకు ఆ రోజే వదిలేస్తాను అంటాడు బాలు బాధగా. నువ్వు తిన్నావా అని అత్తయ్య ఏ రోజు మిమ్మల్ని అడగటం చూడలేదు. కానీ అత్తయ్య తినకుండా ఉంటే మీరు చూడలేరు అంటుంది మీనా. వెంటనే బాలు ఆవేదనంగా నాకు మొదటి ముద్ద తినిపించింది మా అమ్మే కదా మీనా అంటాడు కళ్ళ నిండా నీళ్లతో. ఈ డైలాగ్ చాలా ఎమోషనల్గా అంటాడు. దాంతో మీనా నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉందండి అంటుంది బాధను ఆపుకుంటూ. ఎందుకు అంటాడు బాలు. అత్తయ్య మిమ్మల్ని ఎన్ని మాటలన్నా మీరు మర్చిపోగలుగుతున్నారు కదా అందుకే అంటుంది మీనా. అమ్మ తిట్లు దీవెనలంట కదా మా బామ్మ చెప్పింది అంటాడు బాలు మరింత ఎమోషనల్గా. అందుకే గర్వంగా ఉందంటున్నాను అంటుంది మీనా ప్రేమగా బాలుని చూస్తూ. వెంటనే బాలు ఆ ఎమోషనల్ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చేసి కోతిలా కొంటెగా చూస్తూ గర్వంగా ఉందని అలా ఊరికే చెబితే ఎలా అంటాడు బిల్డప్గా. మరి ఇంకేం చేయాలి అంటుంది మీనా. వెంటనే బాలు తన బుగ్గను మీనా వైపుకు వాల్చి ఇటు చూడు అంటాడు నవ్వుతూ. వెంటనే మీనా డైరెక్ట్గా బుగ్గ మీద ముద్దు పెట్టకుండా కావాలనే బుగ్గను చేత్తో లాగి ఫ్లయింగ్ కిస్ లాంటి కిస్ విసురుతుంది. గుర్రుగా చూస్తాడు బాలు. మీ ఊర్లో మొగుళ్ళకి ఇలానే ముద్దు పెడతారా అంటాడు అలిగినట్లు చూస్తూ. మీనా నవ్వడంతో బాలు కూడా నవ్వుతాడు. ఆ సీన్ చాలా ఆకట్టుకుంటుంది. ఇక రోహిణి ప్రభావతి టార్చర్ గురించి విద్యకు చెప్పుకుంటే విద్య తెలివిగా మళ్ళీ మలేషియా మావయ్యను రంగంలోకి దించుతుంది. ఇంకా మలేషియా మావయ్య ప్రభావతి ఇంటికి రావడం, మీ నాన్నను మలేషియాలో అరెస్టు చేశారు పాప, ఇన్వెస్టర్స్ని మోసం చేసి ఆ నేరం మీ నాన్న మీద తోసేశారు పాప అంటూ మటన్ మావయ్య లబోదిబోమనడంతో ప్రభావతితో సహా అంతా నోరెళ్లబెడతారు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.